అకాల వర్షాలతోని భారీ వర్షాల నేపథ్యంలో కప్పల వాగుపై ఉన్నటువంటి పెద్ద వర్షంకు ఇక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ జలమైనాయి. మరి చాలా వర్షాలతోని ఇళ్లకు నీరు రావడం, మరి పూర్తిగా సుమారుగా ఈ పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ బ్రిడ్జి దాకా సుమారు కిలోమీటర్న్నర బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి రోడ్డు అంతా కొట్టుకుపోయింది. దానివల్ల మండలానికి వచ్చే వెహికల్స్ చాలా ఇబ్బంది అయింది, బస్సులు లేక గత 2-3 రోజుల నుంచి. మరి ఎమ్మెల్యే గారు వెంటనే మనకు స్పందించి, మరి ఎమ్మెల్యే గారు కూడా అదే రోజు రావడం నిజంగా గ్రేటు. మరి వర్షాలు పడిన తర్వాత ఎప్పుడైనా కానీ ప్రతిపక్షాలు ముందు వచ్చి అధికార పార్టీ వాళ్ళు వస్తారు. కానీ దీనికి రివర్స్గా ఎమ్మెల్యే గారు ఇంత పెద్ద వర్షాలు పడ్డ రోజున అదే రోజు రావడం మేము చాలా సంతోషం ఇస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు పొద్దున ఉదయం 10 నుంచి సాయంత్రం 7 గంటల దాకా చివరికి ఇదే ప్రాంతంలో ఎమ్మెల్యే గారు సందర్శించారు. మరి సందర్శించడమే కాదు, అధికారులతో మాట్లాడి మొన్ననే 2-3 రోజులు అధికారులతో మాట్లాడి ఇక్కడ రోడ్డుకు మరమ్మతుల కోసం పనులు చేపిస్తారు. మరి ఏఈ గారిని కావచ్చు, ముఖ్యమంత్రి గారిని అదే రోజు తెల్లారి కలిసి ఇక్కడ ఈ ప్రాంతం జరిగినటువంటి నష్టాన్ని ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారికి విన్నవించడం, మరి ఈ రోడ్డు పనులు ఈ రోజు చాలైనందుకు మేము ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ రోడ్డుకు ఎంత ఖర్చు అయినా కానీ దీన్ని బాగు చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు అధికారులకు చెప్పారు. మరి వాళ్ళ సూచన మేరకు నేనే వచ్చి ఈ రోడ్డు కోసం కాంట్రాక్టర్ కూడా చేయడం జరుగుతుంది. మరి రానున్నటువంటి మన మళ్ళీ కూడా అక్కడ వరద బాధితులకు కూడా కుండూల్లో బియ్యం ఇవ్వడం, మరి మిగతాది కూడా అంచనా వేసి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులకు ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. మరి ఇంత తొందరగా చేయించినందుకు.